ప్రస్తుత ఐపీఎల్ సీజన్లో సన్రైజర్స్ batting విభాగం పట్టపగ్గాల్లేకుండా దూసుకుపోతుంది. ఈ సీజన్లో ఆ జట్టు బ్యాటర్లు ఒకరిని మించి ఒకరు ఇరగదీస్తున్నారు. Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen అయితే ఆకాశమే హద్దుగా చెలరేగిపోతున్నారు. ఈ batting త్రయం ప్రత్యర్థి బౌలర్లపై నిర్దాక్షిణ్యంగా విరుచుకుపడుతుంది. అభిషేక్, హెడ్ ఆరంభ ఓవర్లలో ఊచకోత కోస్తుంటే, క్లాసెన్ అప్పుడు ఇప్పుడు అన్న తేడాతో లేకుండా విధ్వంసం సృష్టిస్తున్నాడు. వీరి దెబ్బకు బౌలర్లు బంతి పట్టుకోవాలంటే బెంబేలెత్తిపోతున్నారు. వీరు క్రీజ్లో ఉన్నప్పుడు బౌలర్ల ముఖంలో భయం కనిపిస్తుంది. క్రికెట్ చరిత్రలో బహుశా ఏ బ్యాటర్లు బౌలర్లను ఇంతలా భయపెట్టి ఉండరు. వీరు పడ్డ బంతిని పడ్డట్టు ఎడాపెడా బాదేస్తున్నారు. కొడితే ఫోర్ లేదా సిక్సర్ అన్న చందంగా వీరి batting సాగుతుంది. నిన్న ఢిల్లీతో జరిగిన మ్యాచ్లో హెడ్, అభిషేక్ బ్యాట్తో తాండవం చేశారు. పవర్ ప్లేలో వీరిద్దరు శివాలెత్తిపోయారు. ఆరు ఓవర్లలో నూట ఇరవై ఐదు పరుగులు. వీరి జోరు చూసి టీ ఇరవైల్లో తొలిసారి మూడు వందలు స్కోర్ ఖాయమని అంతా అనుకున్నారు. అయితే ఢిల్లీ అభిమానుల అదృష్టం కొద్దీ వీరిద్దరు తొమ్మిది ఓవర్లలోనే అవుటయ్యారు. వీరు అవుటయ్యాక కూడా ఢిల్లీ బౌలర్లు ఊపిరి పీల్చుకోలేదు. మధ్యలో నితీష్ రెడ్డి, ఆఖర్లో షాబాజ్ అహ్మద్ తగులుకున్నారు. ఈ మ్యాచ్లో మార్క్రమ్, క్లాసెన్ త్వరగా అవుట్ కావడంతో టీ ఇరవై రికార్డులన్నీ పదిలంగా ఉండిపోయాయి. ఒకవేళ వీరు కూడా చెలరేగి ఉంటే ఢిల్లీ బౌలర్లు వినాశనాన్ని చూడాల్సి వచ్చేది. ఈ సీజన్లో అభిషేక్, హెడ్, క్లాసెన్తో పాటు మార్క్రమ్, నితీష్ రెడ్డి, అబ్దుల్ సమద్, షాబాజ్ అహ్మద్ కూడా మెరుపులు మెరిపిస్తుండటంతో సన్రైజర్స్ మూడు మ్యాచ్ల్లో రెండు వందల యాభై పరుగులు దాటింది. ఐపీఎల్లో అత్యధిక స్కోర్ ఇదే సీజన్లో నమోదైంది. సన్రైజర్స్ ఈ రికార్డును ఇదే సీజన్లో రెండుసార్లు సవరించింది. ముంబైపై రెండు వందల డెబ్బై ఏడు పరుగులు, ఆర్సీబీ రికార్డు బద్దలు కొట్టి చేసిన సన్రైజర్స్ ఆ తర్వాత ఆర్సీబీపై రెండు వందల ఎనభై ఏడు పరుగులు చేసింది. తాజాగా ఢిల్లీపై రెండు వందల అరవై ఆరు పరుగులు బాదింది. ఈ సీజన్లో వరుస విజయాలతో వరుసగా నాలుగు విజయాలు దూసుకుపోతున్న సన్రైజర్స్ ఇప్పటివరకు ఆడిన ఏడు మ్యాచ్ల్లో ఐదు విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి దూసుకొచ్చింది.